మహోన్నతంగా మహా అద్భుతంగా పూజలు చేశారని చేసే వినికిడి. సో ఈ కార్తీక మాసం నెల రోజులు మీరు చేసిన పూజా విధానాలు భక్తులకు ఏ రకంగా మీరు సాటిస్ఫై చేయగలిగారు? సో మాకు తెలియపరిస్తే మేము భక్తులందరూ తెలియపరుస్తాము. మీ పేరు?
రాజేష్ శర్మ నా పేరు, ప్రధాన అర్చకులము.
ప్రధాన అర్చకులా తమరు? సో మీరు కొంచెం చెప్పండి, ఎలాంటి చేస్తారు, ఎలాంటి పూజలు చేస్తున్నారు?
ముందుగా ఈ దేవాలయము చైతన్యపురి HP petrol bunk వెనకాల ఉంటుంది. ఇందులో విశేషత ఏంటిదంటే అన్ని దేవాలయాల్లో శివలింగము పానిమట్టము ఉత్తర దిక్కున ఉంటుంది. కానీ ఈ శివాలయంలో పానిమట్టము తూర్పు దిక్కుగా ఉంటుంది. పార్వతీ సమేత రాజరాజేశ్వర స్వామి దేవాలయంగా పేరుగాంచిన దేవాలయం ఇది. ఇందులో కార్తీక మాసంలో ప్రతిరోజు విశేష అభిషేకాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. చాలా దూరం నుంచి కూడా భక్తులు ఇక్కడ కార్తీక మాసంలో అభిషేకాలు చూడడానికి వస్తారు. ఈ దేవాలయంలో వినాయకుడు, శివుడు, అమ్మవారు, ఆంజనేయ స్వామితో పాటు నవగ్రహాలతో కూడుకున్నటువంటి దేవాలయము. ఇక్కడ చాలా విశేషతగా అభిషేకాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఎంతో దూరం నుంచి కూడా భక్తులు ఈ అభిషేకాలు చూసి చాలా మైమర్చిపోతుంటారన్నమాట. ఈ అభిషేకాలు ఈ దిల్సుఖ్ నగర్ కానీ ఈ చుట్టుపక్కల ఏ దేవాలయంలో కూడా ఇలాంటి అభిషేకాలు జరగాయని భక్తుల యొక్క కోరిక. ఆ విధంగా నమ్మి కూడా భక్తులు ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటుంటారు. చాలా మహిమగల దేవాలయము, కోరికలు కూడా తీర్స్తే దేవాలయము. ఇందులో ముఖ్యంగా ఆంజనేయ స్వామి చాలా మహిమగల దేవాలయము అది.
మీరు మీ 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 భాషలో అంటే మీ మీ దానిలో చెప్పారు, వేరే దేవాలయాల కంటే ఇక్కడ ఏదో విశిష్టంగా జరుగుతుందని చెప్పి అవి ఒక తెలియపరచగలుగుతారా?
ఇందులో విశేషత అంటే వేరే దేవాలయంలో జరగకుండా మన దేవాలయంలో జరిగే విశేషత అభిషేకం ఏంటిదంటే భస్మాభిషేకం. విశేషత భస్మాభిషేకం. ఆ భస్మాభిషేకము చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది అది. దాంతోపాటు పంచామృతాలు. విశేషత ఇంకొకటి ఏంటిదంటే అన్నాభిషేకము. అన్నాభిషేకము, విశేష భస్మాభిషేకము, ఇవి రెండు చాలా బ్రహ్మాండంగా ఏకాదశ రుద్రాభిషేకాలతో కలుపుకొని ఇవి జరుగుతూ ఉంటాయి.
ఈరోజు కొంతమంది భక్తులు చెప్పారు మీరు స్పెషల్గా ఏదో పుష్పాభిషేకం అనేది చేశారంటే దాని గురించి చెప్పండి.
అయితే ఈరోజు కార్తీక మాసము చివరి సోమవారము, అందులో మాస శివరాత్రితో కూడుకున్నది కాబట్టి ఇందులో ఏంటిదంటే విశేష పుష్పాభిషేకంతో పాటు బిల్వాభిషేకం కూడా జరిగిందనమాట. అది
తమరి పేరు చెప్తారా?
అనిల్ శర్మ.
తన పూజారి గారు ఇక్కడ, పెద్ద పూజారి గారు, చిన్న పూజారి గారు, మీ ఇద్దరు. సో మీ ఇద్దరు రిలేషన్స్ ఏమైనా ఉన్నాయా మీ ఇద్దరికి? అంటే
బ్రదర్స్,
మా బ్రదర్,
గుడి రిలేషన్స్ అయినా కుటుంబ రిలేషన్స్ కూడా ఉన్నాయి? Own brothers.
own brothers.
So మీ ఇద్దరు కలిపి గుడిలో పూజలు అనేవి నిర్వహిస్తారు. సో మీరు ఎలాంటి పూజలు చేస్తారు కొంచెం దయచేసి చెప్పండి. మీ పేరు చెప్పండి.
అనిల్ శర్మ.
కళ్ళు మూసుకోకండి సార్.
అనిల్ శర్మ. ప్రతిరోజు కార్తీక మాసంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సోమవారం సోమవారం మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది.
దాంట్లో విశేషంగా భస్మాభిషేకము, అన్నాభిషేకము చాలా విశేషంగా బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. ఎక్కడి నుంచో అక్కడ లింగంపల్లి అక్కడక్కడి నుంచి కూడా వచ్చి భక్తులు ఈ అభిషేకం చూసి చాలా మైమరించి వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. అది
సో ఇంకా మీరు ఇటువంటి పూజలు అవి చేస్తున్నారు కదా, ఇంకా ఏ రకమైన ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేస్తున్నారా?
ఓమ్మా ఓమ్మా
ఇబ్బంది ఇబ్బంది
అవి వినమన్నమ్మా ఆమెని.
ఇబ్బంది ఇబ్బంది అంటూ ఏముండదు. చాలా ఆలయ పాలక మండలి, ఆలయ కమిటీ సభ్యులు కూడా చాలా బాగా సహకరిస్తారు. ఇది కావాలి అంటే వద్దు అనకుండా మాకు అరేంజ్మెంట్ చేస్తారు.
ఇంకా అంటే ఏ రకమైన సహాయ సహకారాలు అందిస్తారు ఇంకెవరు మీతో పాటు?
మా ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు, ఉప అర్చకులు, అలాగే మా యొక్క ఆలయ సూపర్వైజర్ శ్యామ్ సుందర్ గారు మాకు ఎలాంటి ఇది కావాలి అంటే ఏది ఆటంకం లేకుండా తొందరగా తీసుకొచ్చి మాకు ఎల్లవేళ సహకరిస్తారు మా సూపర్వైజర్ శ్యామ్ సుందర్ గారు.
సో ప్రధాన అర్చకుల వారు తమకి సదుపాయాలు కలగజేయడంలో కానీ, కావాల్సిన దినుసులు అందించడంలో కానీ, అభిషేకానికి కానీ, గుడి పూజా నిమిత్తంగా మీరు ఆలయ పాలక మండలికి మీకు సహాయ సహయోగ్యాలు ఉన్నాయా? బాగా ఉన్నాయా? ఎలా చెప్పండి కొంచెం.
ముఖ్యంగా ఆలయ కమిటీకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంత బ్రహ్మాండంగా, ఇంత విశేషంగా, ఇంత వైభవపేతంగా మేము చేయగలుగుతున్నామంటే అది ఆలయ పాలక మండలి ద్వారానే. వాళ్ళు ఏదైనా కానీ, ఏదైనా ఒక వస్తువు తెచ్చేయడం కానీ, పదార్థం తెచ్చేయడం అంటే అది ఆలయ పాలక మండలి చేతిలో ఉంటుంది. కాబట్టి మేము ఇలా అనుకుంటున్నాము, ఇలా చేద్దాం అనుకుంటున్నాము అని అనగానే ఆలయ కమిటీ మెంబర్లు మమ్మల్ని సహకరించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇంత రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి చక్కగా ఆ కార్యక్రమాలు కూడా చాలా వైభవపేతంగా జరుగుతున్నాయి.
అంటే మీకు ఇచ్చే దినుసులన్నీ ఎవరి చేతి మీద ఒక సూపర్వైజర్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఉన్నారు.
ఆయన పేరు ఏంటండి?
ఇతనే శ్యామ్ సుందర్ అని మా సూపర్వైజర్ అతను.
తమరేనా? రెండు ముందుకు రండి సార్ సూపర్వైజర్ గారు. సార్, మీరు ఆలయ పాలక మండలికి మన పూజారి గారికి అనుసంధానం చేసేవారు, ఇద్దరి మధ్యలో ఉన్నది. మీరు ఏ రకమైన సేవలు చేస్తున్నారు, ఏ రకమైన హెల్ప్ వాళ్ళకి చేస్తున్నారు?
వాళ్ళు ఏ సహాయం అడిగినా, నా పేరు శ్యామ్ సుందర్, ఇక్కడ సూపర్వైజర్ని.
మీ పేరు చెప్పండి సార్ ఫస్ట్.
వాళ్ళు అయ్యగారులు ఏ సహాయం అడిగినా కానీ, ఏవి వస్తువు అడిగినా కానీ నేను ఇమ్మీడియట్గా తెచ్చిస్తాను. వాళ్ళకి నేను సహకారం అందిస్తున్నాను.
సో సరైన టైంలో వాళ్ళకి అందించి వారి కార్యక్రమంకి ఏ రోడ్డు లేక చేస్తున్నారు.
ఏ రోడ్డు అంతరాయం కలగకుండా నేను చూసుకుంటున్నాను.
సో మీ ఇద్దరు ఈ పూజారి బ్రదర్స్ ఇద్దరు అయినా ఇంకెవరైనా మీ సహాయ సహకారం అందిస్తున్నట్టున్నారా ఎవరైనా?
వస్తారు. మాకు సీతారామయ్య గారని ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా ఉంటుంది.
చాలా పెద్దది మాకు.
ఆయన మంత్రోచ్చారణ కాకుండా సహాయం చేయడంలో అన్ని విధాలుగా నాకు సహకరిస్తాడు. సింపుల్గా చెప్పాలంటే నాకు ఒక అర్చకునిగా సహాయపడుతూ ఉంటారు. అతను కూడా చాలా ఇతనే సీతారామయ్య గారని వీళ్ళే.
సార్,
మాకు ఏ టైంకి రావాలంటే ఆ టైంకి వస్తారు.
ఇతని సహకారంతో కూడా, ఇతని సహాయకం కూడా నాకు బాగా పనిచేస్తున్నది. అది
మీరు చెప్పిన విషయాల ప్రకారం మాకు అర్థమైంది ఏంటంటే మీకు పాలక మండలికి మంచి అన్యోన్య సఖ్యత ఉంది.
అన్యోన్యత
ఏ రకమైన ఇబ్బందులు లేకుండా మీరు దేవుడి తాలూకు కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. సో మీకు సూపర్వైజర్ గారితో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఎటువంటి లేదు.
అంటే ఈ మూడు కాంబినేషన్లో గుడి తాలూకు పూజ పురస్కారం.